అందరికీ నమస్కారము. నా పేరు రమాదేవి. మా సంఘం పేరు వచ్చేసి కస్తూరి. అందులో ఫస్ట్ స్టార్ట్ అయినప్పుడు ఫస్ట్ లీడర్ను. మేము వచ్చేసి 10 10 రూపాయలు పొదుపు చేసుకునే వాళ్ళము. అప్పుడు సంఘం అనేది మాకు తెలియదు, భయం అయ్యేది. అసలు నేను వరంగల్ బస్ స్టాండు నెక్స్ట్ ఎలుకుర్తి ఊరే తెలిసేది నాకు. ఈ సంఘాలలో పోయినాక బ్యాంక్ అనేది, మచ్చపూర్ అంటే ఏంటిది, బ్యాంక్ అంటే ఏంటిది, అకౌంట్, నాకు ఏ అకౌంట్ లేదు, ఏది లేదు నాకు. ఈ సంఘంలో చేరినాకనే బ్యాంకు అకౌంట్ అనేది, ఏదన్నా బయటికి పోవాలనేది ధైర్యం వచ్చేసింది నాకు ఈ సంఘం నుంచి. మా సంఘంలో 15 మంది కూడా కొంచెం బీదస్తులమే. తర్వాత ఈ సంఘంలో చేరినాక మేము సెట్ అయినాము. మా పొదుపు వచ్చేసి ఒక్కొక్కరిది 57,000 చిల్లర అయింది. నేను అప్పు తీసుకొని గేదెలు తీసుకున్నా, పిల్లలు చదివించిన. అప్పుడు అప్పు తీసుకోవాలంటే బయట తీసుకుంటే 3 రూపాయల వడ్డీ, 5 రూపాయల వడ్డీ తీసుకునేది. అసలే ఆ వడ్డీలు కట్టలేక మేము ఒక ఎకరం భూమిని కూడా అమ్ముకున్నాము. ఈ సంఘంలో చేరినాక అంతకంటే ఎకరన్నర కొనేసుకున్నాం మేము. మళ్ళీ భూమి కొన్నాము, పిల్లలు చదివించినాము. మా బాబు ఇప్పుడు సీఏ చేసి నెక్స్ట్ మళ్ళా ఇంజనీరింగ్ చేసి సాఫ్ట్వేర్ జాబ్ చేస్తున్నాడు. మా బాబు పెళ్లి చేసినాము, ఇద్దరు పాపల పెళ్లి చేసినాము, అందరికి పిల్లల ఇల్లు మంచిగా సెట్ అయినాము మేము. మా సంఘం వాళ్ళు కూడా మంచిగా అందరం సెట్ అయినాము. ఎవరి విధంగా వాళ్ళు సెట్ అయ్యారు. మా సంఘంలో ఎవరు కూడా మేము బయట అప్పులు తీసుకుంటలేము. ఎవరికన్నా మాకు ఇప్పుడు అవసరం ఉన్నాయని మేము ఫస్ట్ చెప్పేసుకున్నా, నెక్స్ట్ అవసరం ఎవరిదో వాళ్ళకి చూసి వాళ్ళకి అప్పులు ఇస్తాము. దబ్బున వాళ్ళు కట్టలేకని పరిస్థితిలో ఉన్నా కూడా మా సంఘంలో సాయం చేసి నెక్స్ట్ అప్పు ఇచ్చి మళ్ళీ మేము రికవర్ చేసుకుంటాము. ఇప్పుడు ఎలుకుర్తి హవేలీలో ఎవరు బయట అప్పులు తీసుకుంటలేరు, అందరూ మంచిగా సెట్ అయ్యారు. మేము కూడా ఇప్పుడు ఎక్కడికి వెళ్ళే వాళ్ళం కాదు, కనీసం వరంగల్ బస్ స్టాండ్ ఏందో మా ఇల్లు ఏందో, బ్యాంకులో వెళ్ళే వాళ్ళం కాదు, ఎక్కడికి వెళ్ళే వాళ్ళం కాదు. మేము అందరం 15 మందిమి మేము పోకుంటూ ఇంకా వేరే సంఘాల వాళ్ళని కూడా తీసుకెళ్తున్నాము. ప్రతి సంవత్సరం ఒక టూర్కు సంతోషంగా పోయి వస్తున్నాము. ఇప్పటి వరకు నేను నా ఒక్కదానికి వచ్చేసి ఒక 30 లక్షలు తీసుకున్నా. మా అబ్బాయి చదువుకుంటూ పెట్టినాం, గేదెలు తీసుకున్నాము, ఇల్లు కట్టుకున్నప్పుడు తీసుకున్నాము, అమ్మాయి పెళ్ళి అప్పుడు తీసుకున్నా, మొన్న రీసెంట్ చిన్న అమ్మాయి పెళ్ళికి కూడా తీసుకున్నా. ఏదన్నా అవసరమైనా అలానే తీసుకుంటా. వేరే బయట అప్పులకైతే నేను పోను, మా సంఘం వాళ్ళు కూడా ఎవరు పోరు. అందరు కూడా ఎవరి స్థాయి తగ్గట్టుగా వాళ్ళ అప్పులు తీసుకుంటాము, కరెక్ట్గా కడుతున్నాం.
అందరికీ నమస్కారం. నా పేరు మొహమ్మద్ వలీబీ. మా విలేజ్ ఎల్కుర్తి హవేలి. మా సంఘం పేరు శ్రీ బాలసాయి చిన్న పొదుపు సంఘము. నా పెళ్ళయింది 1991లో. మా అమ్మ వాళ్ళకి మేము ఐదుగురం ఆడపిల్లలము. అక్కడ కూడా పేదరికమే మాది. తర్వాత అత్తవారింటికి వచ్చిన తర్వాత కూడా ఇక్కడ కూడా పేదరికంలో ఉండుంటిమి. ఒక పూట ఉంటే ఒక పూట ఉండకుండా ఉండేవాళ్ళము. మా హస్బెండ్ కూడా ఏమీ పని లేకుండా అలా ఎలక్ట్రీషియన్ దొరికితే ఉండేది, లేదంటే లేదు. నేను సంఘంలో 1997లో చేరాను. అప్పుడు సంఘంలో చేరడానికి కూడా 10 రూపాయలు పొదుపు చేసుకోవడానికి కూడా మాకు చాలా ఇబ్బంది ఉండేది. తర్వాత 10 రూపీస్ తర్వాత మళ్ళీ 20 రూపీస్, అట్లా 30 రూపీస్, 50, ఈ మళ్ళీ తర్వాత 50 రూపాయలు 200 దాకా ఇప్పుడు ప్రజెంట్ 300 పొదుపు చేసుకుంటున్నాము. నేను ఒక 30-40 సార్ల సంఘం నుండి ఫస్ట్ 10,000 తీసుకొని టైలరింగ్ చేసేదాన్ని. ఆ మిషన్ నేను కిరాయికి తెచ్చుకొని నడిపేదాన్ని సార్ ఫస్ట్. తర్వాత ఇప్పుడు సొంతంగా అందులో డబ్బులు తీసుకొని మిషన్ కొనుక్కోవడం జరిగింది. మళ్ళీ తర్వాత మా భర్తకి ఇక్కడ టెంట్ హౌస్ సామాన్లు ఇప్పించడం జరిగింది సంఘం ద్వారా, వివో ద్వారా. నేను మళ్ళీ ఇంకా ఫస్ట్ 10,000 నుండి స్టార్ట్ చేసిన అప్పు 20,000, 50,000, 1,00,000, 5 లక్షలు. ఇప్పటి వరకు నేను ఒక 10-15 లక్షల కంటే ఎక్కువనే తీసుకొని ఉన్నా. నాకు సంఘం ద్వారా కూడా నాకు గ్రూప్లో అందరు సహకరిస్తారు, అందరు నాకు సపోర్ట్ చేస్తారు. నేను ఇంకా సిఆర్పిగా కూడా వెళ్ళడం జరిగింది. జార్ఖండ్, ఉత్తరాఖండ్ వెళ్ళేసి వచ్చాను. మా విలేజ్లో ఎవరిని అడిగినా కూడా ఇలా అభివృద్ధిలోకి వచ్చిందంటే మా ఎలుకుర్తి హవేలీలో, గీసుకొండ మండలంలో, వరంగల్ జిల్లాలో మా ఎలుకుర్తిలో జరిగినట్టు సంఘాలే ఎక్కడ ఉండవు. మా ఎలుకుర్తిలో అందరు ప్రతి ఒక్కరు వారం మీటింగ్ల కానుండి ప్రతి ఒక్కరు డెవలప్ అయినరు. ప్రతి ఒక్క మహిళ, ఏ మహిళను అడిగినా సంఘంలో లేని వాళ్ళే ఉండరు. ప్రతి ఒక్కరు సంఘం ద్వారా లబ్ధి పొందిన వాళ్ళే ఉంటారు. అక్కడ డెవలప్మెంట్ అంటే ఇంకా ఎలుకుర్తి విజిటర్స్ వచ్చిందంటే, ఇతర రాష్ట్రాల నుండి వచ్చిందంటే మా విలేజ్కే ఫస్ట్ రావడం జరుగుతుంది, చూడడం జరుగుతుంది. ఇక్కడ బాగా నడుస్తాయి సంఘాలు. సంఘం ద్వారా చాలా మంది లబ్ధి పొందిన వాళ్ళే ఉన్నారు. ఇక్కడ నేనైతే ఇంకా పేదరికం నుండి బయట ఆల్రెడీ పడేసిన. అబ్బాయి వెల్ సెటిల్, అమ్మాయి లండన్ వెళ్ళింది వాళ్ళ చదువులకు. ఇతర రాష్ట్రాల నుండి కూడా పనిచేసి అదంతా నాకు చాలా సంఘం ప్రోత్సాహంతో నాకు అందరూ సార్లు ప్రతి ఒక్కరు వివో నుండి, మండలం నుండి అందరు ప్రోత్సాహంతో నేను బయటికి వెళ్ళి రావడం జరిగింది. సంఘానికి ఎప్పుడు నేను రుణపడి ఉన్నా. సంఘం ఒక అమ్మ లాంటిది. ఇంకా ఎవరినైనా చేర్పించడం జరుగుతుంది కానీ సంఘం నుండి వెళ్ళడం ఉండదు.
అందరికీ నమస్కారం. నా పేరు ఫైమా, శ్రీ బాలసాయి సంఘంలో సభ్యురాలను. 1992లో నా మ్యారేజ్ అయింది. 1997లో సంఘంలో జాయిన్ అయినా. కాకపోతే ఏం లేకుండే సార్, మాకు బాగా ఇబ్బంది ఉండే. పెళ్ళైన కొత్తలో ఒక పావులెత్తు గోల్డ్ పెట్టిల్లు మా అత్తగారు. దాన్ని ఒక 5 సార్లు 6 సార్లు ఒక కాడ కుదబెట్టి తెచ్చుకొని ఎల్ల తీసుకుంటుండేవి సార్ మేము. అప్పుడు ఇక సంఘంలో చేరినాక చిన్న చిన్నగా డబ్బులు 5,000, 10,000, 30,000, 50,000 ఇట్లా తీసుకొని మేము బేరం చేసుకుంటాడు సార్ మా సారు. మంచిగా నవారు బేరం చేసుకొని చిన్నగా చిన్నగా బేరంలో రొటేషన్ అయ్యి గిర్ని తీసుకున్నాం సార్. గిర్ని అయిపోయినాక మళ్ళీ తీసుకున్నాం సార్ లోను. తీసుకొని 50,000 తీసుకొని బర్రెలను తెచ్చుకున్నాం సార్. ఆ డబ్బులు ఈ డబ్బులు రొటేషన్ చేసి సంఘం అప్పు తెరిపి మళ్ళీ 2 లక్షలు 3 లక్షలు తీసుకున్నాం సార్. మా అమ్మాయి పెళ్లి చేసుకున్నాం సార్. పెళ్ళి అయిపోయినాక మళ్ళీ తీసుకొని మా బాబు చదువుకు పెట్టినా సార్ నేను. పెడితే ఇప్పుడు మెడికల్ కోడింగ్ జాబ్ వచ్చింది సార్. అందులో స్టార్టింగ్ నుండి 30,000 ఇప్పుడు ఈ ఫస్ట్ జాబ్ జీతం ఎత్తుకుంటాడు సార్ మా కొడుకు.
అప్పుడు ఇంత తెలివి కూడా లేదు సార్ మాకు. మేము పోతే ఎక్కడనో ఎక్కడనో చూసుకుంటుండేది. ఆ సంఘంలో చేరిన కాడ నుండి మాకు ఎక్కడ మాట్లాడాలన్నా, మాకు డబ్బులు కావాలన్నా కూడా మా స్వతంత్రం మాకున్నది సార్. మేము రేపు మీటింగ్ పెట్టుకుంటే డబ్బులు తీసుకుంటాం, అప్పు కట్టుకుంటాం, మా అవసరాలు ఎలా తీసుకుంటాం, మా పిల్లల చదువు ఎలా తీసుకుంటాం. అప్పులు బయట తెచ్చుకున్నాడు అయితే ఒక 5-6 సంవత్సరాలు ఇబ్బంది పడ్డాం సార్ మా పెళ్ళి అయినాక. కానీ ఇప్పుడు మాత్రం మాకు ఆ దిగులే లేదు సార్. మా స్వతంత్రం మేము తీసుకోవడం, కట్టుకోవడం, అవసరాలు ఎలా తీసుకోవడం, మెరుగుపడడం మా స్వతంత్రం సార్, మా ఇష్టం. మా మొగోళ్ళని కూడా మేము చెప్పగానే ఇంటారు, తీసుకుంటారు, డబ్బులు కడతారు. మంచిగా గ్రేట్గా పోయి నెలనాడు పోయి డబ్బులు కట్టి మీటింగ్లో కూర్చొని పెట్టుకొని వస్తాం సార్ మేము. ఇప్పుడు మాత్రం ఇప్పటి వరకు అయితే ఇక మాకు రంది అనేది ఏం లేదు సార్. అంత తృప్తిగా ఉన్నాం సంఘం చేయబట్టి.
అందరికీ నమస్కారం. నా పేరు అన్నపూర్ణ. మా సంఘం పేరు స్వామి శరణం అయ్యప్ప. 2002లో మా సంఘం స్టార్ట్ అయింది. స్టార్టింగ్లో 10-10 రూపాయలు సంఘం స్టార్ట్ చేసుకున్నాం. వార వారము 10 నుంచి 30 రూపాయల దాకా అయింది. 30 రూపాయల తర్వాత 50 రూపాయలు చేసినాం. ఇప్పుడు 200-200 చేసుకున్నాం పొదుపులు. ఒక్కొక్కరి పొదుపు 40,500 అయింది. అప్పులు కూడా అప్పుడు దొరకడానికి ఇబ్బంది ఉండే. సంఘం అంటే ఇంకా అప్పుడు సంఘం తరపునే ఒక 1000 రూపాయలు తీసుకున్నాం స్టార్టింగ్లో. తర్వాత మాకు సంఘం బ్యాంకులో అయినాక లోన్ ఇచ్చిన తర్వాత 30,000 తీసుకున్నాం. తర్వాత 60,000 అట్లా పెంచుకుంటూ పెంచుకుంటూ ఇప్పుడు ఒక్కొక్కరు 30-40 లక్షల రొటేషన్లో కూడా నడుస్తుంది సంఘం మంచిగానే. గుప్పెడి బియ్యం ప్రోగ్రామ్స్ కూడా పెట్టినాము. అవి పిల్లలు, అనాథ పిల్లలకు బట్టలు, బియ్యము అలాంటివి ఇచ్చినాము. ఈ వరద బాధితులకు కూడా సాయం చేయడం జరిగింది. ఈ సంఘం ద్వారా మా పిల్లల్ని చదివించుకోగలిగినాము. తర్వాత వాళ్ళకు అప్పుడు చదువు ఫీజు కట్టడానికి కూడా మస్తు ఇబ్బంది ఉండే. మేము ఫస్ట్ కూలికి పోయే వాళ్ళం, మాకు దొరకపోయేది పైసలు. ఒక్కసారి కుప్ప కావాలంటే ఈడ సంఘంలో తీసుకొని పిల్లలకు ఫీజు కట్టి వాళ్ళను మంచి చదువు చదివించుకున్నాం. చిన్న చిన్న చదువుల నుంచి ఇప్పుడు పెద్ద చదువులకు కూడా లక్షలు పెట్టి అప్పు ఇలా సంఘంలో తీసుకొని వాళ్ళకు మంచి కార్పొరేట్ కాలేజీలలో చదివించి ఉన్నత విద్యను అందించి మంచి బుద్ధిమంతులుగా తీర్చిదిద్ది ఇతర దేశాలకు కూడా పంపించడం జరిగింది. అమెరికాకు కూడా పంపించడం జరిగింది పిల్లల్ని. ఈ సంఘం ద్వారా సాయం చాలా అందింది మాకు. ఇల్లు కూడా కట్టుకోవడానికి కొంచెం పొలం కూడా తీసుకున్నాం మేము. మా సంఘానికి ఇతర రాష్ట్రాల నుంచి కూడా 24 రాష్ట్రాలు దేశాల వాళ్ళు కూడా వచ్చి విజిట్ చేయడం జరిగింది. రిసోర్స్ ఫీజు కూడా ఇవ్వడం జరిగింది. మాకు NRL నుండి అవార్డు వచ్చింది సార్. 1,00,000 రూపాయల బహుమతి ఇచ్చిండు. ఈ గిఫ్టులు కూడా వాళ్ళు ఇచ్చినవే. దీనివల్ల మంచి మా ఊరికి పేరు వచ్చింది, మా సంఘానికి పేరు కూడా వచ్చింది. మా మండలం కూడా అసలు ఇక యూట్యూబ్ లో మారు మోగిపోయినాయి. అసలు ఇక మస్తు టీవీ ఛానల్స్ వాళ్ళు కూడా మాకు ఒక నెల రోజుల దాకా రెస్టే లేదు సార్.
చేస్తాం మేము పేదరికాన్ని, తుడి చేస్తాం మేము విధిరాతల్ని.